మన విశ్వాస యాత్ర సాదృశ్యమే ఈ జ్ఞానులు. వారు ప్రయాణం చేసి వచ్చి ప్రభు యొద్దకు చేరారు. వాళ్ళు చాలా సంతోషించారు. ప్రభు దగ్గరికి రాగానే సంతోషంతో నింపబడ్డారు. వారు అత్యానంద భరితులయ్యారు. వారు ఇంటిలోనికి వచ్చారు. మనం ప్రభులోనికి రావాలి, ఆయనకు సాగిలపడాలి. అంటే ఆయనకు మనం లోబడాలి, ఆయనకు అప్పగించుకోవాలి, ఆయనను ఆరాధించాలి. ప్రభు అంటున్నాడు, ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధింపవలెనని తండ్రి కోరుచున్నాడు. అట్టివారే కావాలనని ఆయన కోరుతా ఉన్నాడు. మిగతా వాళ్ళు అక్కర్లే దేవునికి. ధూమ్ధామ్ ఆరాధనలు చేస్తూ ఉంటే, రకరకాల సందడి సంబరాలు చేసే వాళ్ళు దేవునికి అక్కర్లేదు. మీ ఆత్మను దేవునికి అప్పగించి, మీ హృదయాన్ని దేవుని వైపు తిప్పి, ఆ పరిశుద్ధమైన సత్యమైన దేవుని వాక్యమును అంగీకరించి ఆరాధిస్తే ఆ ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు. ఆత్మతో సత్యముతో ఆరాధించవలెను, అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. వారు ఆ విధంగా ఆరాధించారు. ఆత్మతో సత్యముతో జ్ఞానులు సాగిలపడి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణి బోలమును సమర్పించారు కానుకలుగా. మన యొక్క సమర్పణ దేవునికి మనం అప్పగించుకోవాలి. రోమాపత్రిక 12వ అధ్యాయం మొదటి 2 వచనాల్లో ఆ సమర్పణ ఏ విధంగా నూతన నిబంధనలో దేవుడు కోరుతా ఉన్నాడో పరిశుద్ధాత్ముడు ఇక్కడ మనకు తెలియచేశారు. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకునుడని దేవుని వాత్సల్యమును బట్టి మేము బతిమాలుకొంచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. సజీవ యాగముగా మనము మన శరీరములను ఆయనకు సమర్పించాలి. ఇది కాకుండా సాతాను తంత్రము నేడు క్రైస్తవ లోకంలో ఎలాగుందంటే, మీ హృదయాన్ని దేవునికి ఇస్తే చాలు, దేవునికి హృదయమే కావాలి, మీ శరీరం వద్దంటున్నాడు సైతాన్ గాడు. ఇంకేంటి, ఫుల్ ధూమ్ధామ్. మన శరీరం మన ఇష్టం, హృదయం మాత్రం దేవునికి. అలాగుందండి. మీ శరీరములను సజీవ యాగముగా అప్పగించండి. మీరు బతుకున్నారు ఇప్పుడు. మీ హృదయం, మీ మనస్సు, మీ శరీరం లోపల ఉంది. కాబట్టి శరీరం అంతటిని ఆయనకు సమర్పించండి. అప్పుడు మనం దేవుని యందు జీవించగలుగుతాం. దేవుడు మన హృదయాన్ని చూస్తున్నాడు కరెక్టే, కానీ ఆయన మన శరీరం అంతటినీ కోరుతున్నాడు. శరీరమును ఆయనకు అప్పగించాలి, సమర్పించాలి. అంటే మనం అలా జీవించాలి, అలా ఊపిరి పీల్చుకోవాలి, అలా పనులు చేయాలి, అలా నడవాలి, అలా మాట్లాడాలి, అలా ప్రవర్తించాలి. ఇదంతా ప్రభు కోరుతున్నాడు. జ్ఞానులు ఆ విధంగా సమర్పించుకొని దేవునికి అప్పగించుకున్నారు. తర్వాత దేవుని ద్వారా వారు బోధించబడి వారు ఇంకొక మార్గమున వెళ్ళారు. అత్యానంద భరితులై వారు జీవించారు. అత్యానంద భరితులై దేవుని భక్తులు ఈ లోకంలో విశ్వాస యాత్రను కొనసాగించారు. మీకు ఆస్తి ఉందా? లేదు. మీకు ఆరోగ్యం ఉందా? లేదు. మీ చుట్టూ అండదండ ఉందా? జనాలు ఉన్నారా? ప్రజలు లేరు. మీకైనా మర్యాదలు చేస్తున్నారా? మిమ్మల్ని ఎవరైనా ఆతిథ్యం ఇస్తున్నారా? లేదు.
అయినా కానీ వారు రక్షణానందంతో నింపబడ్డారు. దేవుని భక్తులు, అపోస్తలులు, దేవుని భక్తులు, శిష్యులు రక్షణ ఆనందంతో నింపబడి వారు జీవించి దేవుని కొరకు సాక్షులుగా ఉండి పరలోకం వెళ్ళారు. సాక్షి సమూహము. ఈ జ్ఞానులు విశ్వాసయాత్ర చేసి ఆ నక్షత్రము చూచారు. వారు గమ్యం చేరుకున్నారు, ప్రభు యొద్దకు వచ్చారు. మన విశ్వాస యాత్ర మన గమ్యము, మన పరలోక రాజ్యం. కాబట్టి మనం వాక్యమును విడిచిపెట్టకుండా, మన మనసును ఆధారం చేసుకోకుండా తిన్నగా వాక్యం వెనకాల వెళ్తూ ఉంటే రోజు మనకు ప్రభు కనిపిస్తాడు. రోజు మన ఆత్మతోనూ సత్యముతోనూ ప్రభు వైపు ఆరాధించగలుగుతాం. రోజు మనం అత్యానంద భరితులమై ప్రభునందు జీవించగలుగుతాం. రోజు మనము ఆయనకు సమర్పించుకుంటాం. రోజు మనం ఆయన ఎదుట సాగిలపడతాం, ఆయన వాక్యం వెనకాల వెళ్తూ ఉంటే. లేకపోతే ఇవి దొరకవు, వేరే అన్నీ దొరుకుతాయి. రాజగృహము, రాజవైభవము, రాజమర్యాదలు అన్నీ మనకు దొరుకుతాయి. కానీ యేసు మాత్రము దొరకడు. ఆయన వాక్యమును చూచి ఆయన వాక్యమును అనుసరించిన వారు ప్రభు దగ్గరకు వస్తారు. ప్రభును చూచి సంతోషించి ఆయనకు సమర్పించుకొని సాగిలపడిన వారు రక్షణానందం చేత నింపబడతారు. వారు దేవునికి సమర్పించుకుంటారు మొత్తం. వారు దేవుని చేత బోధించబడుతూ తిరిగి వెళ్తారు. ఇది ప్రభు మనకు సిద్ధపరిచాడు. దానికి స్టార్టింగ్ దేవుని వాక్యం. మీరు ఆ వాక్యమును లక్ష్యం ఉంచినట్లయితే అది మీకు మేలు అంటున్నాడు దేవుడు. మనం లక్ష్యం ఉంచినప్పుడు మన దారి వాక్యం వెనకాల వెళ్తూ ఉంటుంది. తప్పకుండా ప్రభుని మనం కలుసుకుంటానే ఉంటాం, ప్రభు దగ్గర ఉంటాం. ప్రభుకి సాగిలపడండి, ప్రభుకి అప్పగించుకోండి. తర్వాత ప్రభు ద్వారా మీరు బోధించబడి వెళ్తారు. విశ్వాస యాత్ర మనం ఈ లోకంలో జీవించి ముగించి పరలోకం వెళ్ళే వరకు దేవుడు మనల్ని నడిపిస్తాడు. దానికి ఆధారము దేవుని వాక్యము. ఆ వాక్యమును లక్ష్యముంచి అనుసరిస్తే యేసుక్రీస్తు ప్రభు విశ్వాసముతో ఆయనను చూడగలుగుతాం. ఆయనకు సమర్పించుకుంటే ఆయన మనకు బోధించి నడిపిస్తాడు, సర్వసత్యములోనికి నడిపిస్తాడు. మన గమ్యము పరలోక రాజ్యము, మోక్షము, నిత్య జీవమై ఉంటుంది. ఈ లోకంలో ఉన్నంత వరకు దేవుని సంరక్షణలో, దేవుని ఆధ్వర్యములో, దేవుని ఆలోచన చేత, దేవుని ప్రేమలో, దేవుని ఆధిపత్యములో, దేవునికి మనకి సమాధాన స్థితిలో, ఆయన బలమైన హస్తాలలో మనము జీవించగలుగుతాం. ఇది విశ్వాస యాత్ర, spiritual pilgrim, not religious pilgrim. Religious journey కాదు, ఇది విశ్వాస యాత్ర. ఇది శ్రేష్టమైనది. జ్ఞానులు మనకు మాదిరిగా ఉన్నారు. మన జీవితాంతము ప్రభునందు ఆయన వాక్యములో లక్ష్యముంచి మనం వాక్యం వెనకాల వెళ్దాం. అంతే, మనం ప్రభుని కలుసుకుంటాం. ప్రభు కనపడగానే సమర్పించుకుందాం. అంతే, ప్రభు మనల్ని గుర్తిస్తాడు. ఆయన రక్షణలో భద్రపరిచి మనల్ని నడిపిస్తాడు, మనకి బోధించుకుంటూ నడిపిస్తాడు. ఇదే మన యొక్క జీవిత పరమార్థం. ఇది కాకుండా మిగతా అన్ని వ్యర్థమండి.